అర్థమైందా? ఒక చాలా బ్యూటిఫుల్గా క్లాత్ వేసుకొని చాలా బ్యూటిఫుల్ వేలో నువ్వు ఏ విధంగా అయితే ఆకర్షింపబడతావో ఆ విధంగా వస్తుంది. అంతే తప్పించి నేను శోధనని, నేను చండాలంగా ఉంటాను, నా వికృత రూపం ఇది అని ఇట్లా రాదు. అట్లా ఉంటే మనం కూడా అసహించుకుంటాం. చాలా అందమైనటువంటి ప్యాకేజీలో చాలా నచ్చిన విధంగా వస్తుంది. దట్టు అది మన వాక్యమే కదా అన్నట్లు చెప్పింది అనమాట. రెండోసారి మూడోసారి సాతాను సైతము నీ దేవుడైనటువంటి నిన్ను దేవదూతలు పట్టుకుంటారు కదా అని కోట్ చేశాడు అనమాట. అంటే వాక్యాన్ని కోట్ చేశాడు కాబట్టి ఇది వాక్యమే, ఇది కరెక్టే అన్నట్లుగా వస్తుంది. అర్థమైందా నేను చెప్పింది? అర్థమైందా? సో కాబట్టి మనము గ్రహించాల్సింది ఏంటంటే, మొదటిసారి హవ్వ ఫెయిల్ అయింది కానీ యేసుక్రీస్తు వారు ఆ మూడు విషయాల్లో, ఏ మూడు విషయాల్లో? లస్ట్ ఆఫ్ ఫ్లెష్ అంటే శరీరాశ, లస్ట్ ఆఫ్ ఐస్ నేత్రాశ, జీవపుడంబము. ఈ మూడు విషయాల్లో హవ్వ ఫెయిల్ అయింది కానీ యేసుక్రీస్తు వారు ఫెయిల్ అవ్వలేదు. కాబట్టి మనం కూడా ఫెయిల్ అవ్వకుండా ఉండాలి అంటే మనకు వచ్చేటువంటి ఏ టెంప్టేషన్ సరే ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే వాక్యము బాగా చదవాలి, వాక్యము బాగా చదవాలి. సో ఫైనల్గా ఏంటంటే Satan is the tempter. సాతాను ఎప్పుడు కూడా టెంప్ట్ చేసేటువంటి వ్యక్తి. At the same time he is the liar and father of lies. అబద్ధాలకు జనకుడు, అబద్ధాలకు చెప్పే తండ్రి. Okay, so he is 24 hours on the mission of turning away children of God. అంటే 24 గంటలు కూడా తన పిల్లలని తన వైపు లాక్కోవడానికి పనిచేసేటువంటి, అంటే నువ్వు నేను నిద్రపోతామేమో కానీ సాతాను ఎప్పుడు నిద్రపోడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అయితే రిజల్ట్స్ ఏంటి? టెంప్టేషన్స్ రిజల్ట్స్ ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే పాపం చేస్తామో లేదంటే టెంప్టేషన్ చేసిన తర్వాత పాపంలోకి ఏడుపడతామో మనలో ఉన్నటువంటి హార్ట్ ఎలా ఉందంటే డార్క్ అయిపోతుంది. అంటే మనము ఎప్పుడు కూడా పీస్ఫుల్గా ఉండము. తర్వాత మన డిజైర్స్ మనల్ని ఓవర్కమ్ చేస్తూ ఉంటాయి. తర్వాత కరప్టెడ్ అవుతుంది మన మైండ్ అంతా కూడా. తర్వాత intelligent enough not understand to truth, అంటే మన సత్యాన్ని మనం ఎప్పుడు కూడా అర్థం చేసుకోలేనటువంటి వారిగా ఉంటాము. తర్వాత cannot be pleased with the real, మన శరీరం మనల్ని ఎప్పుడు కూడా ఓవర్కమ్ చేసుకోలేము. ఇతరులని మనం ప్రేమించలేని వారిగా ఉంటాము. తర్వాత స్లేవరీ, ఒక బానిసత్వం లాగా మిగిలిపోతాం, అంటే ఎప్పుడు కూడా దానికి బానిస అయి ఉంటాము ఆ పాపానికి. తర్వాత ఎనిమీ విత్ గాడ్, దేవునికి మనం విరోధులం అవుతాం. ఇవన్నీ కూడా రిజల్ట్స్ అన్నమాట. ఇవన్నీ రిజల్ట్స్ అంటే ఒక పాపం చేసినప్పుడు ఇవన్నీ మనకు వస్తాయని కాదు, కానీ ఒక్కొక్క పాపం చేసినప్పుడు ఒక్కొక్కలా మనం బిహేవ్ చేస్తాం. అది నేను చెప్పదలిచింది. సో కొన్నిసార్లు ఫైనల్గా డెత్ కూడా మనకి అల్టిమేట్గా వస్తుంది అన్నట్టు. ఓకే, సో కొన్నిసార్లు మనం ఒక పాపం చేసినప్పుడు ఆ పీస్ మన దగ్గర ఉండదు, అంటే ఆ సమాధానము, ఆ రిలేషన్ మనకి సరిగ్గా ఉండకపోవటము, అలాంటివన్నీ మనం చేయవచ్చు. కొన్నిసార్లు మనం బాగా ఎక్కువ ఆ పాపంలో ఉండిపోయామనుకో, స్లేవరీ అంటే ఏంది, ఆ బానిసత్వం, దానికి మనం బానిస అయిపోతాం. So okay, so now How to overcome the temptation, ఇది చూడండి ఒకసారి. ఫస్ట్ కొరింథియన్స్ 10:13, how to overcome the టెంప్టేషన్స్. ఇది ఒకసారి చూడండి. మొదటి కొరింథీయులు 10:13వ వచనం, 10వ అధ్యాయం 13వ వచనం.
మేమైతే మేరకు మించి
మేమైతే 12వ వచనం చదువు ఒకసారి.
తమ్మును తామే మెచ్చుకొను కొందరితో జతపరచుకొనుటకైనను.
మొదటి కొరింథీ 10:12.
శోధన.
మనుష్యులకు కలుగు శోధన అంటే ఏంటి? మనం ఇందాక ఏం నేర్చుకున్నాం? శోధన ఎవరికి వస్తుందని చెప్పుకున్నాం? ఓన్లీ ఫర్ చిల్డ్రనా? ఓన్లీ ఫర్ యంగ్స్టర్సా? ఓన్లీ ఫర్ యూతా? కాదు కదా, ప్రతి ఒక్కరికి వస్తుందని చెప్పాం. అది చిన్నలైనా సరే, పెద్దలైనా సరే, పాస్టర్స్ అయినా సరే, మిషనరీస్ అయినా సరే, ప్రతి ఒక్కరికి. ఎప్పటి వరకు వస్తుందని చెప్పాము? Till the death, ఓకేనా? చనిపోయేంత వరకు కూడా మనకి ఈ శోధన అనేది వస్తుందని చెప్పాము. అయితే మనకి ఎలాంటి శోధనలు వస్తాయి? ఎలాంటి శోధనలు వస్తాయి? అందరికీ వచ్చేటువంటివి, కామన్ టు మ్యాన్, ప్రతి మానవుడికి వచ్చేటువంటివి వస్తాయి. అంటే జనరల్గా ఏమేమి వస్తాయి? అమ్మాయి రూపంలోనూ, ధనం రూపంలోనూ, అట్లా అందరికీ వచ్చేలాగానే వస్తాయి. ఓకేనా? You are not exceptional one. ప్రతి ఒక్కరికి వస్తాయి, అందరికీ సాధారణంగా వచ్చేటువంటివి వస్తాయి. చెప్తున్నాను, ఇంకా చదువు చదువు.
మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు.
అయితే ఏంటంట? దేవుడు
నమ్మదగిన వాడు.
ఎస్, నమ్మదగిన వాడు. ఎవరంట? దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి God is faithful, God is faithful. దేవుడు నమ్మదగిన వాడు. అయితే ఆ టెంప్టేషన్ వచ్చినప్పుడు దేవుడు మనల్ని విడిచిపెడతాడా? ఎస్, టెంప్టేషన్ వచ్చిందిగా, ఇక నీ చావు నువ్వు చావు, నీవేదో చేయి అన్నట్టు చెప్తాడా? నో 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 నో, అట్లా కాదు. దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే, He does not want to you fail. మనల్ని ఫెయిల్ అవటం ఆయనకి ఇష్టం ఉండదు. మనల్ని ఎప్పుడు కూడా సక్సెస్ లో నడిపించాలనే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తాడంటే మనకు ఒక చెప్పండి తర్వాత నెక్స్ట్.
మీరు సహింపగలిగినంత కంటే
మనము సహింపగలిగినంత కంటే
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
అంటే ఎంత? మనము సహింపగలిగినంత కంటే ఎక్కువ మనల్ని శోధింపనీయడు. అంటే ఏంటి? మనం ఒక 10 కేజీలు బరువు మోయగలం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 10 కేజీల బరువు, ఓకేనా? సో 11వ కేజీ పెట్టినప్పుడు ఏమవుతుంది? మళ్ళీ కింద పడిపోతాం. అట్లాగే దేవుడు టెంప్టేషన్స్ని ఎలో చేస్తాడు. దేవుడు టెంప్ట్ చేయడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యోబు ఉన్నాడు అనుకోండి. యోబు ఏం చేస్తాడు? సాతాను, నేను అటు ఇటు తిరిగి వచ్చాను, నేను అటు ఇటు తిరిగి వచ్చాను అంటే, మరి నా యొక్క సేవకుడైనటువంటి యోబు గురించి ఆలోచించావా అంటే, ఆలోచించాను, ఆయన చుట్టూ నీ కంచుంచావు కదా అంటాడు అనమాట. అట్లా దేవుడు ఎలో చేస్తాడు. దేవుడు మన శోధనల్ని ఎలో చేస్తాడు. అంతేగాని దేవుడు శోధించడు, గుర్తుపెట్టుకోండి. అంటే దేవునికి తెలియకుండా శోధనలు మనకి రావు. మనకు వస్తుంది, మనకి ఆయన తెలుసు. కానీ దాంతోపాటు ఏముంది ఇక్కడ? ఇంకోసారి చదవండి, మళ్ళీ ఇంకోసారి చదవండి అన్నమాట.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయనను మిమ్మల్ని శోధింపబడనీయడు.
ఎస్, సహింపగలిగినంత కంటే ఎక్కువగా మనల్ని శోధింపబడనివ్వడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు అదిగో సహింపగలుగుటకు శోధనతో కూడా తప్పించుకుని మార్గము, పాత్ ఆల్రెడీ ప్రిపేర్డ్ వే, ఒక మార్గము ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట.
సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును.
మార్గము కూడా ఉంచాడు. ఓకేనా? సో మార్గము ఉంటది. So not more than you can handle. మనం ఎంత సహింపగలుగుతామో అంతవరకే ఆయన మనల్ని ఎలో చేస్తాడు. దానికి లిమిటెడ్ బౌండరీ ఎంతైతే మనం మోయగలుగుతామో అంతే చేస్తాడు. కాబట్టి దాన్ని మనం చూడొచ్చు. ఓకేనా? సో కాబట్టి how to overcome టెంప్టేషన్స్ అంటే దేవుడు మనల్ని నమ్మదగిన వాడు కాబట్టి ఆల్రెడీ మనకి పాత్ ఏదో మార్గం ఉంటుంది ప్రతి చోట. సో కాబట్టి టెంప్టేషన్ వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చి మనం కనిపెట్టుకుంటే ఆ యొక్క మార్గం ఆల్రెడీ ప్రొవైడ్ చేశాడని చెప్పాడు కదా ఆ వాక్యంలో. 13వ వచనం బాగా చదవండి. మొదటి కొరింథీయులు 10వ అధ్యాయము 13వ వచనం. సో కాబట్టి సహింపగలిగినంత సహించడానికి ఉంటది. అట్ the same time మనం తప్పించుకోవడానికి కావాల్సినటువంటి మార్గం ఉన్నది కాబట్టి ఆ మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఓకే, సో అయితే ప్రాక్టికల్ అప్రోచ్ టు ఓవర్కమ్ ఎలా మనము ఎలా అవ్వచ్చు అంటే, run away to safe a place like Joseph. యోసేపు లాగా మనము పరిగెత్తచ్చు. తర్వాత మనము వచ్చినప్పుడు, ఈ టెంప్టేషన్ వచ్చినప్పుడు డిబేట్ చేయకూడదు, ఆర్గ్యూ చేయకూడదు. ఓకేనా? సో మనం ఏం చేయాల్సింటే డిబేట్ చేయకుండా మెడిటేట్ వర్డ్ ఆఫ్ గాడ్. దేవుని వాక్యాన్ని మనం ఎక్కువగా మన శోధనలో ఉన్నప్పుడు లేదంటే ఏమైనప్పుడు ఎక్కువగా మనము మెడిటేట్ చేయాలి. తర్వాత ప్రే ఎర్నెస్ట్లీ, మనం ఎక్కువగా ప్రార్థించాలి. ఓకేనా? సో ప్రే ఎర్నెస్ట్లీ. Then ఈ కాబట్టి మనకి హెల్ప్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా మెయిన్గా ఏంటంటే యోసేపు మనకు గుడ్ ఎగ్జాంపుల్, మన మాదిరి ఏంటంటే యోసేపు. యోసేపు కనుక ఏ విధంగా అయితే పరిగెత్తాడో పాపం నుంచి, ఆ విధంగా పారిపోవడానికి మనం ఇష్టపడాలి. తర్వాత వాక్యం చదవడానికి ఇష్టపడాలి, ప్రార్థించడానికి ఇష్టపడాలి. ఇవన్నీ కూడా బేసిక్ స్టెప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా బేసిక్ స్టెప్స్. ప్రేయర్, ఓకేనా? రికగ్నైజ్ చేసిన తర్వాత ప్రేయర్ చేయాలి. తర్వాత దాని నుంచి పరిగెత్తడం పాసిబుల్ అయితే, ఎస్పెషల్లీ వ్యభిచారము అలాంటివి అయితే, దేవుడు స్పష్టంగా చెప్పింది ఏంటంటే వ్యభిచారము అలాంటివి అయితే పారిపోమన్నాడు. కొన్ని కొన్ని వాటిని అయితే ఎదిరించమన్నాడు, కానీ ఇక్కడైతే పారిపోమన్నాడు. పారిపోయే పాసిబిలిటీ ఉన్నప్పుడు రనవే, పారిపోవాలి. తర్వాత కొన్నింటిని ఎదిరించాలి. ఓకేనా? సో ఎదిరించాల్సినవి ఎదిరించాలి. కొన్నిసార్లు రీఫోకస్ చేయాలి. ఎక్కడ మనం తప్పు చేస్తున్నాము, సెల్ఫ్ మిస్టేక్స్ ఉంటాయి చూసారా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం టెన్నిస్ ఆడుతున్నాం అనుకోండి. సో అలాంటప్పుడు ఏం చేస్తారు, సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల గోల్స్ అవటము అట్లాంటివి ఉంటాయి. సో కాబట్టి పాయింట్స్ పోకుండా మనం ఏం చేయాలంటే రీఫోకస్ చేసుకోవాలి. మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాము అవన్నీ చేసుకోవాలన్నమాట. సో కాబట్టి very easy to remember. Recognize, ఆర్తో start అవుతుంది చూసారు. Recognize, request, run away, then resist, రీఫోకస్. ఓకేనా? So recognize, request, run away, resist and refocus. So request అంటే ఏంటి దాని అర్థం? ప్రేయర్. ప్రేయర్ చెప్పాను కదా, నాకు ప్రార్థన చేయండి, నేను మీకు ఉత్తరం ఇచ్చేదను అని ఉంటుంది 50వ అది. తర్వాత అంత మాత్రమే కాదు కానీ లార్డ్స్ ప్రేయర్లో, లార్డ్స్ ప్రేయర్ అంటే ఏంటి? మనం ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పరలోకమందున్న మా తండ్రి అని చెప్తాం చూసారా? అప్పుడు ఒక మాట చెప్తాం, ఏం చెప్తాము? శోధనలోనికి మమ్మల్ని తప్పించుము, శోధనలోనికి రాక మమ్మల్ని తప్పించుము అని ఉంటుంది చూసారా? సో లార్డ్స్ ప్రేయర్లో కూడా మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాం. సో కాబట్టి మనకి ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా, లేదంటే ఎప్పుడు శోధనలో పడ్డా సరే మనం చేయాల్సింది ఏమిటంటే ప్రార్థన చేయడం. తర్వాత రనవే, ఈ వ్యభిచారము ఇట్లాంటిది అయితే, ఎస్పెషల్లీ స్త్రీకి సంబంధించింది అయితే we should run away from. Okay, so good example ఏంటంటే మనకి జోసెఫ్, రెండవ తిమోతి 2:22 చదవండి ఒకసారి. రెండవ తిమోతి 2:22. మనం ఎక్కువగా ఎలాంటి టైంలో ఎప్పుడు మనం టెంప్ట్ అవుతున్నాము, లేదంటే ఎప్పుడు మనం శోధింపబడుతున్నాము. తర్వాత what days of week, ఏ రోజు మనం ఎక్కువ శోధింపబడుతున్నాము అంటే మండే టు సాటర్డే జనరల్గా మనం ఏం చేస్తాం, కాలేజ్కి వెళ్తాం, ఆ టైంలో శోధింపబడుతున్నామా? సండే మనం బయటగా ఫ్రీగా తిరుగుతున్నప్పుడు శోధింపబడుతున్నామా? ఎప్పుడు శోధింపబడుతున్నాము? Where I most tempted, ఎక్కడ మనం ఎక్కువ టెంప్ట్ అవుతున్నాం? కాలేజీలోనా, లేదంటే బయటనా, ఇంటి దగ్గర, ఎక్కడ మనము టెంప్ట్ చేయబడుతున్నాము? Who is with me when I most tempted, నాతో ఎవరు ఉన్నారు నేను టెంప్ట్ అయ్యేటప్పుడు? ఓకేనా? బాయ్స్ ఉన్నప్పుడు టెంప్ట్ అవుతున్నానా, అమ్మాయి ఉన్నప్పుడు టెంప్ట్ అవుతున్నానా, లేదంటే అందరు కలిసి ఉన్నప్పుడు మాట్లాడుకుంటా, లేదంటే ఏం చేస్తున్నాము అనేవి మనం గమనించాలన్నమాట. సో ఎనీహౌ ఏది ఏమైనప్పటికీ మనల్ని మనము ఆ ప్యాటర్న్స్ మనం ఎక్కడ ఎక్కువ అనేది మనం మనల్ని అసెస్ చేసుకోవాల్సినటువంటిది. కాబట్టి ఆ మాథ్యూ 5వ అధ్యాయం 29-30లో ఏమంటుందంటే, మీ కన్ను కనుక మీకు అభ్యంతర పరిస్థితి దాన్ని పెరికివేయమంటాడు అనమాట. డీల్ అంటే ఓకే, సో నువ్వు ఎలాంటి రకమైనటువంటి టెంప్టేషన్ నువ్వు ఫేస్ చేస్తున్నావు, it's not a matter, అది మ్యాటర్ కాదు, కానీ how you deal with temptation is important. ఆ టెంప్టేషన్ని ఎలా డీల్ చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మాటలు చెప్పింది ఎవరంటే బిల్లీ గ్రహం గారు. ఓకేనా? So it does not matter what kind of temptation you are facing, but how you deal with that temptation is very important. ఓకేనా? సో స్టిల్ ఇంకా నువ్వు పడిపోతున్నావు అనుకోండి, ఎంత చేసుకున్నావు, చెక్ చేసుకున్నాం మనం ఫలానా రోజున, లేదంటే ఇవన్నీ చెక్ చేసుకున్నాం, ఇంకా మనము ఫెయిల్ అవుతున్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే then you get up like a sheep. మనం పంది కనుక బురదలో పడిపోయి ఏ విధంగా లెగవలేదో అలా కాకుండా షీప్ వలె, గొర్రె లేదంటే మేక వలె మనం ఎప్పటికప్పుడు లేవడానికి ప్రయత్నం చేయాలి, రిపెంట్ అవ్వాలి, దాని నుంచి మనం బయటకు రావడానికి ట్రై చేయాలి. ఎనీహౌ ఏదేమైనప్పటికీ దేవుడు యొక్క కృపని మనము అంగీకరించాలి, లేదంటే కృప కోసం మనము దేవుణ్ణి మనం రిక్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో ఓకే, సో నేను కొన్ని చెప్పింది ఏంటంటే టెంప్టేషన్స్లో కనుక మనం ఉంటే ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ రికగ్నైజ్, తర్వాత రిక్వెస్ట్, అంటే request is nothing but prayer. తర్వాత ఏం చేయాలి? రన్ అవే, తర్వాత రెసిస్ట్, తర్వాత రీఫోకస్. ఓకేనా? ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఇంకా మనం ఉంటే దేవునికి మనం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకోవడం, లేదంటే ఇంకా కొంచెం కౌన్సిలింగ్ తీసుకోవడం, అవన్నీ కూడా మనం తెలిసిన వాళ్ళ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవడం ఇవన్నీ చేయాలన్నమాట. సో ఫైనల్గా మనం ఏమేమి నేర్చుకున్నాము? సో now review, అంటే మనం అంతా అయిపోయింది, మనం ఏమేమి చేసామో చెప్పండి ఒకసారి. మీనింగ్ తెలుసుకున్నాము, what is temptation, okay, definition తెలుసుకున్నాము, టెంప్టేషన్ అంటే ఏమిటి ఏంటనేది. నెక్స్ట్ టెస్ట్కి టెంప్టేషన్కి డిఫరెన్సెస్ చూసాము. Then source of temptation is ఎక్కడి నుంచి, ఎవరి దగ్గర నుంచి టెంప్టేషన్ వస్తుంది అని చూసాము. Satan is the source of temptation. Then types of temptation చూసాము. How to overcome temptation, ఎలా ఓవర్కమ్ చేయొచ్చు మనం చూసాము. ఎలా ఓవర్కమ్ చేయొచ్చు? వన్స్ అగైన్ ఏం చెప్పాను నేను? ప్రేయర్ చేసుకోవచ్చు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం చూడండి.
సహించువాడు ధన్యుడు.
శోధన సహించువాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తాను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును.
ఎస్, శోధన సహించువానికి ఏమొస్తుందట? జీవ కిరీటము వచ్చింది. కాబట్టి ఫైనల్గా నువ్వు టెంప్టేషన్ని కనుక ఓవర్కమ్ చేసావనుకోండి, ఏమొస్తుంది? జీవ కిరీటం వస్తుంది. ఓకేనా? సో జీవ కిరీటం అంటే ఎవ్రీ టెంప్టేషన్స్కి దేవుడు వచ్చి మనకి ఇవ్వకపోవచ్చు, కానీ ఫైనల్గా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు భలా నమ్మకమైన దాసుడా, నా కోసం నువ్వు జీవించావు అనేసి దేవుడు మెచ్చుకునేటువంటి ఆ సందర్భాలు ఉంటాయి అన్నమాట. ఓకే.